హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రాత్రి మిగిలిపోయిన అన్నం పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఒకసారి ఇలా వడలు చేసి చూడండి. అన్నంతో చాలా రుచిగా ఉంటాయి. ఇలా మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా ఈవినింగ్ టైం స్నాక్స్లా అయినా కానీ ఇలా ఒకసారి వడలు చేయండి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళు ఇష్టంగా తింటారనమాట. అండ్ ఇక్కడ ఆయిల్తో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా రుచిగా, క్రిస్పీగా, మంచిగా లోపల కూడా ఉడికి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు దాకా రైస్ను ఉడికించిన రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు దాకా అయితే ఉంటుందండి. సో ఇలా తీసుకుని రైస్లోకి ఇక్కడ నేను 3 అయితే రెడ్ మిర్చిని అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక చిన్న అల్లం ముక్కను కూడా తీసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా తీసుకోవాలి. ఇంతేనండి, దీంతోనే వడలు చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోనికి అన్నాన్ని అయితే తీసుకుంటున్నాను. ఈ అన్నంతో పాటే జీలకర్రను కూడా వేసుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపి మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఈ అన్నాన్ని కావాలి అంటే మీరు మిగిలిపోయిన రైస్తోనైనా చేసుకోవచ్చు, నైట్ ఉడికించింది, లేదా అప్పటికప్పుడు రైస్ వండుకున్నదైనా సరే ఉడికించుకుని ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెడ్ మిర్చిని కూడా తొడాలు తీసేసి ఇక్కడ నేను విరిచి వేసుకుంటున్నాను. చిన్నగా ముక్కలు కట్ చేసుకుని అల్లం ముక్కలు కూడా వేసుకుని వాటర్ ఏమీ యూజ్ చేయకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మీకు కావాలి అంటే కొంచెం రైస్ అనేది కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే 2-3 టేబుల్ స్పూన్ వాటర్ కూడా దీనిలోకి అయితే తీసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక బౌల్ తీసుకుని అందులోనికైతే ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని తీసుకుని ఇందులోకైతే తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి ఒక కప్పు దాకా రైస్ పౌడర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా రైస్ పౌడర్ని వేసుకోవటం వల్ల వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అదేవిధంగా కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, అదేవిధంగా కొన్ని ఆనియన్స్ని కూడా చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ ఎక్కడా యూజ్ చేయట్లేదండి, ఈ అన్నంలో ఉన్న జిగటే సరిపోతుందన్నమాట. ఇదంతా కలుపుకోవడానికి చక్కగా ఈ విధంగా కలిసిపోయిందాక ఇది మొత్తాన్ని కంప్లీట్గా ఈ విధంగా చక్కగా ఒక నిమిషం అయినా సరే ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత చిన్న ఉండల్లాగా మనం గార్లిక్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా కొద్ది కొద్దిగా తీసుకుని ఒక ప్లాస్టిక్ కవర్ కానీ లేదా ఆయిల్ పేపర్ మీద కానీ ఈ విధంగా కొంచెం ఆయిల్ చేతికి కానీ ఈ ప్లాస్టిక్ కవర్కి కానీ కొంచెం అప్లై చేసుకుని దీని మీదకి మనకు నచ్చిన సైజులో అయితే వడలను అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పర్ఫెక్ట్గా చక్కగా ఈ విధంగా చుట్టూరు ఈ విధంగా క్రాక్స్ ఏమీ రాకుండా నీట్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. గార్లిక్ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని హోల్ కూడా ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీ అండి, అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే తీసుకుని ఇదంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్నం వడల్ని ఈ ప్యాన్లో ఎంతవరకు అయితే సరిపోతాయో అంతవరకు అయితే నేను ఇలా అరేంజ్ చేసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, చాలా రుచిగా ఉంటాయండి, చాలా టేస్ట్గా. మామూలు వడల కన్నా ఈ వడలు చాలా టేస్ట్గా ఉంటాయి, మంచిగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే దీనిలో కొంచెం రైస్ పౌడర్ని కూడా వేసాం కాబట్టి మంచిగా క్రిస్పీగా వస్తాయి. 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను, ఇంకంతకన్నా ఎక్కువేమీ అవసరం లేదండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇలా మంచిగా ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ని కూడా అదే విధంగా టర్న్ చేసి ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవడమే. రెండు వైపులా చూసుకుంటూ మంచి కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఇలా స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా రెండు వైపులా అదే విధంగా ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీ అన్నమాట. చూసారు కదా, మంచి కలర్లోకి అయితే చేంజ్ అయ్యింది. ఈ మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇదే విధంగా 2-3 సార్లు రెండు సైడ్లకి చూసుకుంటూ నెమ్మదిగా ఈ విధంగా ఫ్రై చేసేసుకోవడమే. సో ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నిటిని చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని హ్యాపీగా తినేసేయచ్చండి. చాలా రుచిగా ఉంటాయన్నమాట. అంతేనండి, అన్నంతో వడల్ని చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. డీప్ ఫ్రై చేసే పని కూడా లేకుండా హ్యాపీగా హెల్దీగా ఇలా వడలు కానీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చేసి పెట్టారంటే హెల్దీగా ఉంటారనమాట. చాలా రుచిగా మంచి క్రిస్పీగా వస్తాయండి. లోపల కూడా మంచిగా ఉడికి బయట మంచిగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అంత టేస్ట్గా ఉంటాయి. డెఫినెట్లీగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, మంచి కలర్లో కూడా వచ్చాయి. దీని లోపల కూడా అదే విధంగా లోపల కూడా చక్కగా ఉడికింది. నేను ఇక్కడ విరిచి చూపిస్తాను, ఒకసారి అయితే మీరు చూడండి. సో చూసారు కదా ఎంత చక్కగా తునుగుతుందో, చాలా సాఫ్ట్గా కూడా చాలా బాగున్నాయన్నమాట. డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.